దేవుడు ఏర్పాటు చేసిన వివాహము ఎంతో విలువైనది, ఎంతో గొప్పది. దాని గురించి బైబిల్లో వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది అని చెప్పి వ్రాయబడి ఉంటుంది. అయితే ఈరోజు భార్యాభర్తలు ఉండే తీరు కానీ, వివాహ వ్యవస్థ కానీ, కుటుంబ వ్యవస్థ కానీ చాలా చిన్నాభిన్నమైపోతుంది. దేవుడు మనకిచ్చిన అద్భుతమైన 10 ఆజ్ఞలు మన కుటుంబ జీవితంలో, వివాహ జీవితంలో, భార్యాభర్తల జీవితాల్లో ఎలా ఉపయోగపడతాయి అనే విషయాన్ని, ఆశీర్వాదకరమైన ఆత్మీయ బంధమైన వివాహ విషయంలో భార్యాభర్తలు ఎలా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకుందాం రండి. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు 10 ఆజ్ఞలు ఎలా ఇచ్చాడో అదేవిధంగా విడదీయలేని విజయవంతమైన వివాహ బంధం కోసం భార్యాభర్తలు గుర్తుపెట్టుకోవలసిన 10 వివాహ ఆజ్ఞలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటవ ఆజ్ఞ, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ. అవును, దేవుడు ఏమంటున్నాడంటే నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు అని అంటున్నాడు. అలాగే ఒకసారి వివాహమైన తర్వాత జీవితంలో వేరొకరితో సంబంధం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు అని చెప్పి మనం తెలుసుకోవాలి. రెండవ ఆజ్ఞ, పైన ఆకాశం అందే గాని, కింద భూమి అందే గాని, భూమి కింద నేల ఎందే గాని దేని రూపమును విగ్రహమును నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఎలా అనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషముగల దేవుడను. ఇది రెండవ ఆజ్ఞ. దేవుడు తనను విడిచి ఎవరిని ఆరాధించకూడదని, ఏ విగ్రహాలని ఏ రూపాన్ని చేసుకోకూడదని ఎలాగైతే రెండవ ఆజ్ఞలో మనకు చెప్పాడో, అలాగే భార్యాభర్తలకి తమ జీవిత భాగస్వామి కంటే వేరొకరిని ఎక్కువగా చూడకూడదు, ఎక్కువగా ప్రేమించకూడదు. అలా గనక జరగకపోతే నీ తోటి జీవిత భాగస్వామికి ఎంతో రోషము కలుగుతుంది అని అర్థం. మూడవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. ఇది మూడవ ఆజ్ఞ. తన నామాన్ని వ్యర్థంగా ఎలా పలకకూడదు అని ప్రభు సెలవిచ్చాడో, అలాగే మీరు కూడా మీ జీవిత భాగస్వామిని, భర్త భార్యనై ఉండొచ్చు, భార్య భర్తనై ఉండొచ్చు, ఎప్పుడు ఎక్కడ ఎవరి ముందు వ్యర్థంగా తన్ని అవమానపరచవద్దు, తనని తక్కువ చేసి మాట్లాడద్దు. రెండు చేతులు ఎప్పుడు ఎలాగైతే కలిసి సంతోషంగా చప్పట్లు కొట్టేటట్లుగా ఉంటాయో, అలాగే భార్యాభర్తల జీవితాలు కూడా ఇద్దరు కలిసి సంతోషంగా ఉండాలి. ఒకళ్ళొకళ్ళు ఎవరు కూడా బాధ పెట్టుకోవద్దు అని చెప్తుంది. ఇకపోతే నాలుగవ ఆజ్ఞ, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుట జ్ఞాపకముంచుకొనుము అని ఉంది. నాలుగవ ఆజ్ఞలో విశ్రాంతి దినమందు ప్రజలు తమను ఆరాధిస్తూ దేవునితో సమయాన్ని గడపాలని ప్రభు ఎలా కోరుకున్నాడో, అలాగే భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు సమయాన్ని కేటాయించుకొని ఒకళ్ళ మంచి చెడులు ఒకరు మాట్లాడుకుంటూ ఒకళ్ళ మనసు ఒకరు అర్థమయ్యేటట్లుగా ప్రవర్తించాలి. ఈ విషయం ఎంతో ప్రాముఖ్యమైనది. భార్యాభర్తలు మాట్లాడుకోవటానికి సమయం కేటాయించకపోతే అది వారిద్దరి మధ్య బంధం దూరమై అది తీవ్రమైన మనస్పర్ధలకు, అపార్థాలకు, దుఃఖకరమైన పరిణామాలకు దారితీస్తుందని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే ఐదవ ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. ఈ ఆజ్ఞలో దేవుడు మనకిచ్చిన తల్లిదండ్రులను మనం ఎలా సన్మానించాలి, గౌరవించాలి అని చెప్పారు. అలాగే భార్యాభర్తలు కూడా దేవుడు మనకి ఎంతో ఆశీర్వాదకరంగా ఇచ్చిన తోటి జీవిత భాగస్వామిని గురించి ఎప్పుడూ ఒకరినొకరు సన్మానించుకోవాలి, ఎప్పుడు ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఎప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మాట్లాడాలి. స్వార్థపూరితమైన మనసు కలిగిన వాళ్ళు భార్యని భర్తను గౌరవించరు, భర్తని భార్య గౌరవించరు. వాళ్ళు ఒకరినొకరు సన్మానించుకోలేరు. ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. భార్యాభర్తలు ఎప్పుడు ఒకరినొకరు సున్నితంగా మందలించుకోవాలే గాని కోపంగా దూషించుకోకూడదు అని చెప్పి ఈ వాక్యం మనకు సెలవిస్తుంది. భార్యాభర్తలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే కోపాన్ని నియంత్రించుకోవాలి. కోపం అనేది మన ఆధీనంలోనే ఉండాలి, కానీ మనం కోపం ఆధీనంలోకి వెళ్ళకూడదు. నీ జీవిత భాగస్వామిని ద్వేషించడం అనేది నరహత్య చేయడంతో సమానం. అది వారి ప్రాణాన్ని మానసికంగా బాధిస్తుంది. కోపంతో తిట్టుకోవటం, దూషించుకోవటం కూడా నరహత్యతో సమానమని దేవుడు సెలవిస్తున్నాడు. ఏడవ ఆజ్ఞ, వ్యభిచరింపకూడదు. భార్యాభర్తలైన వారు లైంగిక విషయాల్లోనూ ఒకరినొకరు మోసం చేసుకోకూడదు. వేరొక వ్యక్తుల ఎడల కనీసం మోహపు తలంపులు కూడా ఉండకూడదు అని, అలా ఉన్నా కూడా అది వ్యభిచారమే అని దేవుడు సెలవిస్తున్నాడు. వ్యభిచారం ఒక మనిషిని కలుషితం చేస్తుంది, ఒక మనిషిని పాపములకు ఈడ్చుకు వెళ్తుంది, ఒక మనిషికి చెడు ప్రభావాలు కలిగిస్తుంది, ఒక మనిషిని నరకానికి లాక్కి వెళ్తుంది. భార్యాభర్తలు హృదయాలు జాగ్రత్తగా చూసుకోవాలి. హృదయంలో ఎటువంటి పిచ్చి ఆలోచనలకి, పిచ్చి ఊహలకి తావివ్వకుండా దేవుడు మనకిచ్చిన శరీరాన్ని, అవయవాల్ని పవిత్రంగా చూసుకోవాలి. ఎనిమిదవ ఆజ్ఞ, దొంగిలింపకూడదు. భార్యాభర్తల మధ్య దొంగతనం అనేది ఏ విధంగా పోల్చవచ్చంటే, ఒకరి ఎడల ఒకరికి చిత్తశుద్ధి అనగా యథార్థత లేకపోవటం. ఆరోగ్యకరమైన మరియు శక్తివంతమైన వివాహానికి యథార్థత చాలా ముఖ్యమైనది. వివాహ విషయంలో భార్యాభర్తలు ఇద్దరూ కూడా యథార్థంగా ప్రవర్తించాలి. జీవిత భాగస్వామిని మోసం చేయటం అనేది చాలా ఫ్యాషన్గా మారిపోయింది. భార్యాభర్తలు ఒకరి ఎడల ఒకరు చిత్తశుద్ధితో యథార్థంగా ఉంటే మీ వివాహ బంధం బలంగా ఉంటుంది. తొమ్మిదవ ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. భార్యాభర్తల మధ్య అబద్ధాలు అనేవి ఒకరి ఎడల ఒకరు నమ్మకాన్ని కోల్పోయేటట్టు చేస్తుంది. అబద్ధాలు జీవితంలో సంతోషాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని నాశనం చేస్తాయి. ఈ అబద్ధాలే మనకు కష్టాలని, నష్టాలను కూడా, చివరకు విడాకులు కూడా తీసుకొస్తాయి. మీరు మీ సొంత లాభం కోసం మీ జీవిత భాగస్వామితో అబద్ధాలు చెప్తే మీరు నమ్మదగిన వ్యక్తి కాదు అని చెప్పి బైబిల్ చెప్తుంది. ఇటువంటి వ్యక్తిత్వం కనుక భార్యాభర్తల్లో ఉంటే వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఓడిపోయినట్టే లెక్క. ఇక చివరిగా 10వ ఆజ్ఞ, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యనైనను, అతని దాసినైనను, అతని ఎద్దునైనను, అతని గాడిదనైనను నీ పొరుగువానిదగు ఏది కూడా నువ్వు ఆశింపకూడదు అని ఉంది. భార్యాభర్తలు ఉన్నదాంతో సంతృప్తి పడటం నేర్చుకోవాలి. మీకు లేని వాటిపై మీ దృష్టి కనుక ఉంటే నువ్వు ఖచ్చితంగా జీవితంలో ఓడిపోతావు, నువ్వు ఖచ్చితంగా జీవితంలో పడిపోతావు. అసంతృప్తి అనేది దుఃఖాన్ని కలిగిస్తుంది, శాంతి అనేది సమాధానాన్ని కలిగిస్తుంది. మీకు కలిగి ఉన్న దాంట్లో మీరు తృప్తిగా గనక ఉంటే దేవుడు భార్యాభర్తలు ఇరువురిని కూడా ఆశీర్వదించడానికి ఇష్టపడుతుంటాడు. ఇటువంటి అద్భుతమైన 10 ఆజ్ఞలను వివాహ విషయంలో మనం అన్వయించుకుంటే మన కుటుంబ జీవితం, భార్యాభర్తల కుటుంబ జీవితాలు సంతోషంగా ప్రభువునందు గొప్పగా దీవించబడతాయి. ప్రియమైన స్నేహితులారా, ఈ 10 ఆజ్ఞలు మన జీవితంలో, మన కుటుంబ జీవితాల్లో అమలు చేసుకుంటూ భార్యాభర్తలైన వారు సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.